ఇందుకూరుపేట మండలం పల్లెపాడు పినాకిని సత్యాగ్రహ గాంధీ ఆశ్రమంలో కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్వతంత్ర పోరాట యోధుడు మహాత్మా గాంధీ విగ్రహానికి ఖాదీ వస్త్రం, నూరుమాల, అదేవిధంగా ఆశ్రమ స్థలదాత పొలకా కనకమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఇలాంటి మహోన్నత వ్యక్తులను భావితరాల యువకులు స్ఫూర్తిగా తీసుకుని దేశానికి రక్షణగా నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, రావెల వీరేంద్ర నాయుడు, కార్యనిర్వహణ కార్యదర్శి చెంచు కిషోర్ బాబు, సింధూర కృష్ణ, కో కన్వీనర్ రవీంద్రారెడ్డి, సాయి, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు ఇంకా ముఖ్య అతిథులంతా కలిసి గాంధీ గారికి జయంతి నివాళి.
ఇందుకూరుపేట మండలం పల్లెపాడు పినాకిని సత్యాగ్రహ గాంధీ ఆశ్రమంలో కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్వతంత్ర పోరాట యోధుడు మహాత్మా గాంధీ విగ్రహానికి ఖాదీ వస్త్రం, నూరుమాల, అదేవిధంగా ఆశ్రమ స్థలదాత పొలకా కనకమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఇలాంటి మహోన్నత వ్యక్తులను భావితరాల యువకులు స్ఫూర్తిగా తీసుకుని దేశానికి రక్షణగా నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, రావెల వీరేంద్ర నాయుడు, కార్యనిర్వహణ కార్యదర్శి చెంచు కిషోర్ బాబు, సింధూర కృష్ణ, కో కన్వీనర్ రవీంద్రారెడ్డి, సాయి, మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
గాంధీ నడిచిన ప్రదేశంలో, గాంధీ ఆశ్రమంలో గాంధీ జయంతి ఎంతో మంది ఈ గాంధీ ఆశ్రమాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకు నడిపిస్తున్న రెడ్ క్రాస్ మెంబర్లు, పెద్దలు, అనేక మంది నాయకులు ఇక్కడున్న ఈ ఆశ్రమానికి కోసం అహర్నిశలు పాటుపడే ప్రతి ఒక్కరికి తల వంచి నమస్కరిస్తున్నాను.
ఉంటాయి. ఎందుకంటే ఎవరిని తాత అని పిలుచుకుంటాము. గాంధీ తాతను మాత్రమే మన స్వాతంత్ర సమర యోధులు అందరిలో కన్నా తాత అని మన ఇంట్లో మనిషిలాగా పిలుచుకుంటాం. ఎప్పుడు కూడా స్వాతంత్రం, ఇండిపెండెన్స్ డే అన్నా, స్వాతంత్రం ఎలా వచ్చింది అన్నా మొట్టమొదటగా మనకి గుర్తొచ్చేది గాంధీజీ గారే. గాంధీజీ గారు ఎన్ని పోరాటాలు చేసినా హింస అనే దానికి తావు లేకుండా అహింసావాదంలో మనల్ని ముందుకు తీసుకుపోయి ఆ రోజు ఆయన పాటుపడిన ప్రతి ఒక్క ఉద్యమంలో అహింసావాదంతో
తీసుకెళ్లడం జరిగింది. దీనివల్ల అప్పటి తరాలకి ఇప్పటి తరాలకి కూడా ఆయన ఎంతో స్ఫూర్తిదాయకం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో హింసతో తప్పితే ఏది సాధ్యం కాదు అనుకునే వాళ్ళకందరికీ కూడా నాటి తరం నుంచి నేటి వరకు కూడా గాంధీ గారి ఆశయం మనం గుర్తు పెట్టుకుంటే ఏదైనా కూడా ఓర్పుతో, సహనంతో, అహింసావాదంతో మనం సాధించవచ్చు అనేది నిరూపించిన నేత మన గాంధీ మహాత్ములు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ గాంధీ ఆశ్రమంలో పల్లిపాడులో గాంధీ గారు నడయాడిన ఈ ప్లేస్ లో మనం గాంధీ జయంతి జరుపుకోవడం మీ అందరితో కలిపి ఈ పల్లెపాడు నా కోవూరు నియోజకవర్గంలో ఉండడం నిజంగా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఇది వరకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పల్లెపాడుని దత్తత తీసుకొని ఉన్నారు. ఇక్కడ కొన్ని అభివృద్ధి పనులు కూడా చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో నేను ఒక ఎమ్మెల్యేగా, అదే విధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇంకా కూడా మనం పల్లిపాడుని, ఇప్పుడు రవీంద్రన్న చెప్పారు, ఇంకో అన్న చెప్పారు, వాళ్ళందరూ కోరిక మేరకు ఎంతవరకైతే మనం ఈ గాంధీ ఆశ్రమాలు ఉన్న ఈ పల్లెపాడిని ముందుకు తీసుకోగలమో దానికంతా తప్పకుండా ఒక శాసనసభ్యురాలుగా తప్పకుండా దీన్ని అభ్యున్నతికి నేను పాటుపడతాను. అది నా అదృష్టంగా భావిస్తానని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ కూడా ఈ చిన్నారులకి రాబోయే రోజుల్లో మహాత్మా గాంధీ జీవితం ఒక స్ఫూర్తిదాయకం కావాలని చెప్పి, ఆయనే మన ఇన్స్పిరేషన్ గా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.